అందరికీ నమస్తే అండి. ఛాన్స్ దొరికింది కదా అని కిరణ్ బూచీగా జీవించి గత 5 ఏళ్ళు బూతులు మాట్లాడిన వ్యక్తులు అందరూ కూడా ఇవాళ నీతులు చెప్తున్నారండి. ముఖ్యంగా శ్యామల నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టింది. ప్రెస్ మీట్ పెట్టి ఎంత శుద్ధపోస మాటలంటే అసలు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎవడో బూతులు మాట్లాడినట్టే. ఇంకా అసలు వైసీపీ కార్యకర్తలు అందరూ కూడా ఇంక దేవుళ్ళతో సమానం, వాళ్ళకి అసలు బూతు పదం అంటే ఏంటో తెలీదు, మమ్మల్ని ఇలా తిడతారా, ఇలా దూషిస్తారా, ఇదేనా మీ సంస్కారం? సంస్కారం గురించి మీరు మాట్లాడాలి. పైగా మనం వాళ్ళు ఇక్కడ కూడా పంచి డైలాగులే. ఒకసారి శ్యామల ఏం మాట్లాడుతుందో వినిపించిన తర్వాత మాట్లాడుతూ అంటే
మీరు మొరగడం వల్ల ఆ సింహానికి వచ్చి తెగ మురుగుతూ ఉంటే మీరు మొరగడం వల్ల ఆ సింహానికి వచ్చిన నష్టం ఏమీ లేదు.
ఒక్క నిమిషం ఆగు.
ఇది ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే గత కొన్ని నెలలుగా టీడీపీ సోషల్ మీడియా తోడేళ్లు, జనసేన సోషల్ మీడియా గుంటనక్కలు.
మరి మీ Paytm కుక్కలు, మీ Paytm కుక్కల సంగతి ఏంటని అడుగుతున్నా. ఇవాళ కిరణ్ మాట్లాడాడు సరే, మేము ఎవరూ సమర్థించలా, పార్టీ కూడా చర్యలు తీసుకుంది, ప్రభుత్వం కూడా అతని పైన చర్యలు తీసుకుంది, అరెస్ట్ చేశారు, రిమాండ్కి వేశారు. మరి మీ Paytm కుక్కల్ని ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి కనీసం వాళ్ళపైన చర్యలు తీసుకున్నట్టుగా ఎక్కడ దాఖలాలు లేవే. మీ Paytm కుక్కల సంగతి పక్కన పెట్టేసి మంత్రులు, ఎమ్మెల్యేలు కొడాలి నాని మాట్లాడినప్పుడు కానీ, లేదంటే వల్లభనేని వంశీ మాట్లాడినప్పుడు కానీ, అసెంబ్లీలో అంబటి రాంబాబు మాట్లాడినప్పుడు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడినప్పుడు ఏమైపోయినాయి ఈ నీతి కబుర్లన్నీ మనకి? ఏ శ్యామల, మనం అందరినీ వ్యక్తిగతంగా విమర్శించేస్తున్నాం కదా ఇక్కడ. మరి తోడేళ్ళు గుంట నక్కలు అనుకుంటే మరి మిమ్మల్ని మేము కుక్కలు అనకూడదా? అంతేనా? వైసీపీ కార్యకర్తలను కుక్కలు అనొచ్చా? గత 5 ఏళ్ళు మర్చిపోయారండి. కిరణ్ మాట్లాడింది తప్పే, ఎవ్వరూ కూడా సమర్థించట్లేదు. కానీ ప్రభుత్వం అతని పైన చర్యలు తీసుకుంది. తీసుకున్నారా లేదా? సొంత కార్యకర్త అయినా సరే తెలుగుదేశం పార్టీ నుంచి అతను సస్పెండ్ చేసి అతని పైన చట్టపరంగా కేసులు పెట్టి ఇవాళ అతను రిమాండ్ విధించారు. ఇవాళ జైల్లో ఉన్నాడు అతను. చూపించు, అంత పెద్ద పోటుగాడు, పులి, సింహం అని చెప్పేసి ఎలివేషన్ ఇచ్చేస్తారు కదా. గత 5 ఏళ్లలో ఎంతమంది మీద చర్యలు తీసుకున్నారండి మీరు? ఆ బోరుగడ్డ అనిల్ గారిని ఏం చేశారు? ఏ శ్యామల అంతకంటే నీచంగా మాట్లాడాడు. బోరుగడ్డ అనిల్ గారు అంతకంటే నీచంగా మాట్లాడాడు. ఏమైనా చేశారా? అదనంగా ప్రభుత్వం సెక్యూరిటీ కల్పించింది జగన్మోహన్ రెడ్డి. నువ్వు ఇంకా అమ్మలక్కల బూతులు తిట్టాను ఆయన బ్రహ్మాండంగా తిట్టేసి నీకు సెక్యూరిటీ నేను కల్పిస్తాను, అసలు ఎవరిని కూడా వదలొద్దు అని చెప్పేసి అని. అవ్వారా రవీందర్ రెడ్డి కావచ్చు, పంచప్రభాకర్ గారు కావచ్చు, లేదంటే డాక్టర్ ప్రదీప్ రెడ్డి చింత కావచ్చు, ఇంకా సోషల్ మీడియాలో ఇంకా చాలామంది ఉన్నారు. బ్రహ్మణి గారి ఫోటోలు, భువనేశ్వరి గారి ఫోటోలు మార్ఫింగ్ చేసి వ్యక్తిగతంగా కించపరుస్తూ, అక్రమ సంబంధాలు అంటగడుతూ, పుట్టుకల గురించి మాట్లాడుతూ చాలా హీనాతిహీనంగా మాట్లాడారు, అసెంబ్లీలో మాట్లాడారు. ఏ రోజున మనం కంట్రోల్ చేసామా? లేదు. ఈ ఆలోచన మనం ఇక్కడ శుద్ధపూస మాటలు కిరణ్ మనం బూచిగా చూపించేస్తే మనం మంచోళ్ళు అయిపోతామా? పునాది వేసిందే మీరు కదా. ఈ సంస్కృతికి పునాది వేసింది ఎవరండి? తమరు కాదా? అక్కడ దాకా తమరేం తక్కువ కాదు, తమరు మాత్రమేనా తక్కువ? ఈ ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఒక పెట్టగా చెప్పుకోవచ్చు కదా, తోడేలు గుంటనక్క అని చెప్పేసి అని. అది వ్యక్తిగత విమర్శ కాదా? నీ స్థాయికి మించిన మాటలు కాదా? పైగా మహిళల గురించి ఇక్కడ మీరే మాట్లాడాలి అంటే జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులు మాత్రమే మహిళలు, వేరే వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరు కూడా మహిళలు కాదు. అసలు గట్టిగా మాట్లాడితే కిరణ్ వ్యవహారంలో మీకు మాట్లాడే హక్కే లేదు. కిరణ్ వ్యవహారంలో మీకు మాట్లాడే హక్కే లేదు అసలు. గట్టిగా మాట్లాడితే ప్రభుత్వం చూసుకుంటుంది, ప్రభుత్వం చర్యలు తీసుకుంది అంతే. గత 5 ఏళ్ళు మీరు చర్యలు తీసుకోనప్పుడు, మీరు పట్టించుకోనప్పుడు ఇవాళ వచ్చి నీతి కబుర్లు చెప్పకూడదు. తమరేసిన పునాది ఇవంతా కూడా. పైగా మనం ఇక్కడికి వచ్చి రెచ్చగొట్టేసే వ్యాఖ్యలు, పైగా సమాజం గురించి, భద్రత గురించి, మహిళల గురించి నువ్వే మాట్లాడాలి. ఎవడన్నా వచ్చి మళ్ళీ 1 లక్ష 10 లక్షలు ఆఫర్ చేస్తే మళ్ళీ చక్కకెళ్ళి బెట్టింగ్ యాప్లు మనం ప్రమోట్ చేసేస్తాం కదా. నీ మీద కేసు ఎందుకు పెట్టారు తెలంగాణలో? మనం చెప్పకూడదు. మనం సుద్దపూస అయితే కనుక 10 మందికి పాఠాలు చెప్పినా కానీ బ్రహ్మాండంగా ఉంటుంది. మనం సుద్దపూస కాదుగా, అవునా? బెట్టింగ్ ఇల్లీగల్ అని చెప్పేసి నీకు తెలుసు కదా, అయినా కానీ ప్రమోట్ చేసావు కాసుల కోసం కక్కుర్తి. ఇవాళ వచ్చి మళ్ళీ నీతులు చెప్పడం, నాకు సినిమా అవకాశాలు రాకుండా చేసేసారు. ఎవరు చేసేస్తాడు సినిమా అవకాశాలు రాకుండా నీకు? నీ వృత్తి నీకు ఎవడు దూరం చేసేస్తాడు? పైగా అది కూడా మా మీద ఏడిపోయినా దానికి కూడా మేమే కారణమా ఏంటి? ఈవిడంట రాజకీయంగా మాట్లాడుతుందంట, ఈవిడికి భయపడిపోయంట, ఈవిడికి అవకాశాలు లేకుండా చేసేస్తారంట ఇండస్ట్రీలో. ఏ రోజా నిన్న మొన్నటి దాకా చేయలేదేంటి? ఏమంటే రోజా మంత్రి అవ్వకముందు వరకు జబర్దస్త్ జడ్జిగా చేయలేదు. ఆవిడ వైసీపీ పార్టీలో ఎప్పుడు జాయిన్ అయింది? ఎన్నిసార్లు విమర్శించలేదు చంద్రబాబు నాయుడు గారిని? తెలుగుదేశం పార్టీ నాయకులు ఎన్నిసార్లు తిట్టలేదు ఆవిడ? అయినా సరే ఆవిడ వృత్తికి ఎక్కడ కూడా ఆటంకం కలగలేదే, బ్రహ్మాండంగా చేసుకుంది జబర్దస్త్. పైగా అందులో కూడా ఈటీవీలో మళ్ళీని కదా. మరి ఎవడో చెప్తున్నావు ఇక్కడ పాఠాలు? నువ్వు వెళ్ళలేదు అక్కడ, నీ వృత్తి అవకాశాలు ఏదైనా ఉంటే నువ్వు పోగొట్టేసుకున్నావు, నువ్వు పోగొట్టేసుకుని అది కూడా వచ్చి మా మీద పడి ఎడుతారా? నీ అవకాశాలు మేము దూరం చేసేసామా? మాకు వేరే పనులే ఉండవా? శ్యామల ఏ షూటింగ్లు చేస్తుంది, ఏ ప్రోగ్రాములు చేస్తుంది, అక్కడ శ్యామలాన్ని పెట్టుకోకండి, మాకు అదే పని, వేరే పనులేమి లేవా?
అన్ని వ్యవస్థల్లోనూ కూడా, అన్ని రంగాల్లోనూ కూడా అందరికీ అభిమానులు ఉంటారు. జగన్మోహన్ రెడ్డి అభిమానులు ఉంటారు, చంద్రబాబు నాయుడు గారి అభిమానులు ఉంటారు, అందరూ ఉంటారు కదా. సినీ పరిశ్రమ అంటే ఒక తెలుగుదేశం పార్టీ సొంతమేం కాదుగా, అందరూ ఉంటారు. నేను జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన వ్యక్తులు సినిమాలు తెలియదు, రామ్ గోపాల్ వర్మ లాంటి వ్యక్తులు, అలాగే కొంతమంది నిర్మాతలు మీ పార్టీలో లేరా? కొన్ని వాళ్ళని అడగకపోయావా? ఏమంటే వాళ్ళందరూ కూడా నాకు ఎవరిగా అవకాశాలు ఇవ్వట్లేదు, కనీసం మీరైనా అవకాశాలు ఇవ్వండి అని చెప్పేసి అడగకపోయావా? ఎందుకు వచ్చి అనవసరమైన డైలాగులు? మనం గత 5 ఏళ్ళు ఏం చేసామో చూసాం మనం. మీరు దయచేసి ఇవాళ ఏదో కిరణ్ దొరికేసాడు కదా, కిరణ్ మాట్లాడేసాడు కదా, మనకు అవకాశం దొరికేసింది కదా, మనం శుద్ధపూసలు అయిపోదాం ఇమీడియట్గాను, గత 5 ఏళ్లలో మాట్లాడిందంతా అందరూ మర్చిపోతారులే అనుకోవద్దు. అన్నీ గుర్తే. మీరు చర్యలు తీసుకోలేదు, ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం చర్యలు తీసుకుంది, మీకు వాళ్ళకి అదే తేడా. మా కార్యకర్త అని చెప్పేసి వదిలేయలేదుగా. మీలాగా వదిలేయాలనుకుంటే మీలాగా మాకు సంబంధం లేదు అని వదిలేయచ్చు ఖచ్చితంగా. వాడికి మాకు సంబంధం లేదని చెప్పేసి ఈజీగా వదిలేద్దరు. అలా వదిలేలా బాధ్యత తీసుకున్నారు. ఎవరైనా సరే మహిళలు మహిళలే, వాళ్ళ గురించి మాట్లాడకూడదు అని చెప్పేసి అనే ఉద్దేశంతోనే కదా ఇవాళ లోపలేసింది. పైగా ఇక్కడికి వచ్చి మనం నీతి కోరులు చెప్పాలా? మీ పార్టీ నాయకులే చెప్తారు, మీ జగన్మోహన్ రెడ్డే చెప్తాడు, బూతులు తిట్టు పదవి పట్టు. ఎంకరేజ్ చేసేదే మీ నాయకుడు. మా నాయకుడు ఇప్పుడు ఇక్కడ అలా ఎంకరేజ్ చేయలేదుగా. ఏ రోజు నారా లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఏ రోజు కూడా మీరు బూతులు తిట్టండి, మీరు బూతులు తిడితేనే మీకు పదవులు అని చెప్పేసి ఈ రోజు మమ్మల్ని ఎంకరేజ్ చేయలే. కానీ జగన్మోహన్ రెడ్డి ఎంకరేజ్ చేశాడు. ఎవరికి చెప్పాడు? మళ్ళీని మంత్రులకి ఎమ్మెల్యేలకి చెప్పాడు, మీరు బూతులు తిట్టండి, మీరు బూతులు తిడితే మీకు పదవులు. ఎమ్మెల్యేలని బూతులు తిట్టమన్నాడంటే మరి కార్యకర్తల సంగతి ఏంటి? కార్యకర్తలను ఎంత నీచాది నీచంగా ఉసుకొలుపుకుంటారో మీరు అర్థం చేసుకో. ఎవడో శుద్ధపోస ఏం కాదు. గత 5 ఏళ్ళు నీకు స్క్రీన్ షాట్లు ఇక్కడ పెడితే నీకు నిజంగా సిగ్గుశారు ఏమైనా ఉంటే కనుక వైసీపీ పార్టీకి లేదంటే జగన్మోహన్ రెడ్డి ముఖాన్ని తుప్పుకుని ఉమ్మేసి బయటకు వచ్చేస్తావు. సో అవన్నీ నీకు తెలియనిది కాదు అని చెప్పేసి నేను అనుకున్నా, అవన్నీ కూడా నీకు తెలుసు. కాబట్టి ఇక్కడ పనికి మాలిన ఉపదేశాలు వద్దండి. కిరణ్ చేసింది ఎవరు కూడా సమర్థించలేదు, కానీ ఆ వంక పెట్టుకొని ఇక్కడ మీరు నీతులు చెప్పొద్దు. ఇది మా రిక్వెస్ట్ అనుకోండి. కిరణ్ బూచీగా జీవించి ఇక్కడ మీరు మాకు పాఠాలు చెప్పొద్దు, అంత సినిమా ఏమీ లేదు. కిరణ్ చట్టపరంగా ఏ విధమైన చర్యలు తీసుకోవాలో ఆ విధమైన చర్యలు తీసుకున్నారో మీరు తీసుకోలేదు గుర్తుపెట్టుకోండి. చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డికి ఉన్న తేడా అదే. అది బాగా గుర్తుపెట్టుకొని నెక్స్ట్ టైము ఇలాంటి పాఠాలు చెప్పమాకు మాకు.